హాయ్ అండి, welcome to my channel Venky Views. సంక్రాంతికి నాలుగు సినిమాలు అయితే రిలీజ్ అయిపోవడం జరిగింది. సంక్రాంతికి ఒకరోజు ముందుగానే మూడు సినిమాలు, అలాగే భోగి రోజున ఒక సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఆల్రెడీ ప్రతి సినిమా ఫేట్ అయితే అప్పుడే పబ్లిక్లో అయితే రన్ అవుతుంది. అయితే సంక్రాంతి మనగాడు ఎవరు, సంక్రాంతి విన్నర్ ఎవరు అనే విషయాన్ని అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా రిలీజ్ అయిన గుంటూరు కారం త్రివిక్రమ్ శ్రీనివాస్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తుంటే మనకి అతడు సినిమా అలాగే కలేజా కలేజా ఆశించిన రేంజ్లో లేకపోయినా కూడా టీవీలో అనేక సార్లు చూడడం, ఈ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది అనే మన రీకలెక్ట్ చేసుకునే టైప్ అయితే కలేజాలో అయితే ఉంటుంది. కా ఇప్పుడు వచ్చిన గుంటూరు కారం కూడా అదే ఎక్స్పెక్టేషన్తో ఆడియన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ట్రైలర్స్ కానీ ఇవి కానీ మహేష్ బాబుని మళ్ళీ ఒక డిఫరెంట్ పాత మహేష్ బాబుని మనం చూడబోతున్నాం, కలేజా టైప్ దూకుడు ఇటువంటి మహేష్ బాబుని అయితే చూడబోతున్నాం. అందులో త్రివిక్రమ్ అయితే గ్యారంటీగా కథ ఎలా ఉన్నప్పుడు కూడా తన డైలాగ్స్తో మెప్పిస్తాడని అయితే ఆశించి థియేటర్స్కి వెళ్ళడం అయితే జరిగింది. కాకపోతే డైలాగ్స్ కూడా లేవు, ప్లస్ స్టోరీ పరంగా కూడా ఎక్కువగా అంత కేర్ తీసుకోలేదని అయితే మనకు కనిపిస్తుంది. ఏదైతే వాళ్ళు చెప్పాలనుకున్నారో ఆ ఆ చెప్పాలనుకున్న పాయింట్ని డీవియేట్ చేస్తూ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పుకుంటా స్టోరీని అయితే తీసుకెళ్ళి మధ్య మధ్యలో వాళ్ళు చెప్పాలన్న పాయింట్ని అక్కడక్కడ టచ్ చేస్తూ క్లైమాక్స్కి వచ్చేసరికి మళ్ళీ టచ్ చేస్తూ ఇది కంక్లూడ్ చేసాం మేము స్టోరీ అనే విధంగా అయితే వాళ్ళు క్లోజ్ చేశారు స్టోరీని. గుంటూరు కారం విషయానికి వస్తే ఎలా ఉంది, కాకపోతే ఫ్యాన్స్కి మాత్రమే నచ్చే గుంటూరు కారంగా అయితే మిగిలిపోయింది అనుకో అలా అనుకుంటే కూడా తప్పే అవుతుందండి. ఎందుకంటే ఫ్యాన్స్ కూడా మొట్టమొదటిగా మహేష్ బాబు ఫ్యాన్స్ ఎలా ఉంటారంటే కరాఖండిగా ఉంటారు. వాళ్ళు క్లియర్ కట్గా మాకు నచ్చలేదు అని అయితే సినిమాని పక్కాగా వాళ్ళే చెప్పడం జరిగింది. ఒక ఇక కలెక్షన్స్ విషయానికి వస్తే సంక్రాంతి మూవీలో ఎటువంటి సినిమా రిలీజ్ అయినా గ్యారంటీగా కలెక్షన్స్ అయితే గ్యారంటీగా వస్తాయి. ఒక సినిమా టికెట్ దొరకకపోతే ఇంకొక సినిమాకి వెళ్ళడం, ఇలా జరగడంలో కూడా కలెక్షన్స్ వాళ్ళు బ్రేక్ ఈవెన్లోకి వచ్చేయడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే పెద్ద హీరోస్ కాబట్టి టాక్ ఎలా ఉన్నా కూడా ఒకసారి అంటూ వాచ్ చేయడం అయితే జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ వచ్చిన సినిమా Hanuman. గుంటూరు కారంతో పాటు వచ్చిన సినిమా Hanuman. Hanuman అయితే పబ్లిక్లో చాలా మంచి టాక్ అయితే సంపాదించుకుంది. ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ కానీ, వాళ్ళు తీసుకున్న హీరో కానీ, వాళ్ళు అందులో వాడిన గ్రాఫిక్స్ కానీ ఎక్కడా కూడా ఎక్కడ ఒక నెగిటివ్ పాయింట్ కూడా లేకుండా సినిమా ముందుకు వెళ్ళిపోతుందంటే అది చాలా పెద్ద విశేషం. థియేటర్స్ కూడా దొరకనటువంటి సిచ్యువేషన్ నుంచి ప్లస్ సినిమాని పోస్ట్ చేసేసుకోండి మీరు అన్న ప్రెజర్స్ నుంచి కూడా Hanuman అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. కాకపోతే వాళ్ళు ప్రజెంట్ టెక్నాలజీని వాడుకుంటూ అతి తక్కువ బడ్జెట్ తోటి అందరినీ మెప్పించగలే సినిమా కింద అయితే Hanuman అయితే ఈరోజు చూపించగలిగింది. సినిమా పెద్ద సినిమా చిన్న సినిమా అంటూ ఉండదు, కంటెంట్ పెద్దగా ఉంటే సినిమా ఎంత పెద్ద హిట్ అయినా అవుతుందని మరొకసారి Hanuman అయితే చూపించడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ నెక్స్ట్ డే రిలీజ్ అయిన cinema Saindhav. Daggubati Venkatesh seventy fifth మూవీగా వచ్చినటువంటి సినిమా Saindhav. Saindhav సినిమా మనం seventy fifth movie of Venkatesh, అలాగే సంక్రాంతికి వెంకటేష్ గారి నుంచి వచ్చే మూవీని అయితే మనం ఒక కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కాకపోతే ఆ ఎంటర్టైన్మెంట్ అయితే సినిమాలో మిస్ అయిందనే చెప్పాలి. ఒక యాక్షన్ సినిమాగా complete action type of movie కిందే విక్టరీ వెంకటేష్ మూవీని అయితే Saindhav తీసుకుని వెళ్ళడం జరిగింది. ఎంత యాక్షన్ ఉన్నా కూడా వెంకటేష్ కైండ్ ఆఫ్ కామెడీ కానీ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, అదే టైప్ ఆఫ్ మంచి సాంగ్స్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం. కాకపోతే ఇవన్నీ కూడా Saindhav సినిమాలో మిస్ అయినాయి. కేవలం ఇది ఓటీటీ సినిమాలో రిలీజ్ అయితే చాలా బాగుంటుందనే టాక్ అయితే బయట ఉంది. థియేటర్స్లో రిలీజ్ అయ్యేది, పైగా సంక్రాంతి బరిలో నిలిచే సినిమా అయితే కాదు. ఓవరాల్గా బాగున్నా చూసినంతసేపు కూడా మనకి పెద్దగా బోరు కొట్టించకపోయినా ఇది సంక్రాంతి మూవీ కాదని అయితే తేల్చేశారు ఆడియన్స్. ఇకపోతే లాస్ట్ వచ్చినటువంటి నాసామిరంగా నాగార్జున పాత లుక్లో అంటే సోగ్గాడే చిన్నినాయన ఇటువంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ టైప్ ఆఫ్ ఆ కోవకు చెందిందే నాసామిరంగా మూవీ. ఈ సినిమా కూడా చూసినంతసేపు కూడా ఎక్కడ ఆడియన్స్కి ఇబ్బందిగా కానీ అంటే ఎక్కడ నెగిటివ్ పాయింట్స్ అయితే లేవు. ఒక మామూలు సినిమా, ఒక తెలుగు సినిమా ఎలా ఉంటుందో ఒక కమర్షియల్ హంగులతోటి, కామెడీతోటి, ఇలాగ ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులతోటి ఈ సినిమాని అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఈ సినిమా అయితే పర్వాలేదని అనిపించింది. బిలో యావరేజ్ అయితే కాదు, యావరేజ్ మూవీగా అయితే సంక్రాంతి బరిలో అయితే నిలిచింది. ఇక టోటల్గా మనం ఏ సినిమా తోపు, ఏ సినిమా తురుము అని చెప్పుకుంటాం జరిగితే ఖచ్చితంగా అది హనుమాన్కే దొరుకుతుంది. ఈ రోజుకి థియేటర్స్ తక్కువ ఉన్నా కూడా హౌస్ఫుల్ కలెక్షన్స్ తోటి అయితే Hanuman సినిమా పెద్ద హీరోలను దాటుకుంటూ, ఒక పెద్ద ఫ్యామిలీస్కి సంబంధించిన అగ్ర హీరోలని దాటుకుంటూ Hanuman అయితే ఉంది. ఇంకా థియేటర్స్ పెంచితే సినిమా స్కేల్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ నార్త్ ఇండియాలో కూడా ఈ సినిమాకి సంబంధించి మంచి అప్లాజ్ అయితేనే వస్తుంది. ఇది సంక్రాంతికి తెలుగు సినిమా విన్నరే కాదు, పాన్ ఇండియా మూవీ కింద కూడా ఈ సినిమా బిగ్ విన్నర్ అనే చెప్పొచ్చు. సో నా నా రివ్యూ అయితే, నా అభిప్రాయం ఏంటంటే Hanuman ఈ సంక్రాంతిని బరిలో నిలిచినటువంటి విన్నర్ అనే చెప్తాను. So Hanuman is the winner of Sankranti movies. Thank you, bye.